ఆయన యొక్క జీవన కుమారుడు, కుమారుడు ఉండాలి మధ్యన. కుమారుడు పెట్టండి, కుమారుడు. కూర్చో, కూర్చో, కూర్చో. ముగ్గురు కూడా పరమేశ్వరుని యొక్క భక్తితో అర్చిస్తూ ఉంటారు. స్కిట్ ప్రారంభమవుతుంది. కొంచెం సౌండ్.
నమః శివాయ. నమః శివాయ.
నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ ఓం నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ ఓం నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షద్వార నాసికాయ శ్రీనీలకంఠాయ వృక్షధ్వజాయ తస్మై శికారాయ ఓం నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్రవణ లోచనాయ తస్మై వకారాయ ఓం నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ సుదివ్య దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.